నా పేరు రిషిక, నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇదే మా లోకల్ ప్రకాష్ నగర్లో ఇక్కడే ఉంటాం, లోకల్లో ఉంటాం మేము. 7 o'clock morning 7 o'clock ఇక్కడికి వచ్చాము. కండిషన్ చూసాము, అంతా వస్తున్నాయి, ఫ్లడ్స్ వస్తున్నాయి. అందరు తెలిసిన అంకుల్ వాళ్ళే, మా చుట్టుపక్కల అంకుల్ వాళ్ళే, వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. జస్ట్ పోలీస్ అంకుల్, ఇంకా పోలీస్ అంకుల్ వాళ్ళు వచ్చారు, జస్ట్ అప్పుడప్పుడే వస్తున్నారు, వచ్చారు, చూశారు, వాళ్ళు వస్తున్నారు. ఏం ప్రయత్నం చేసుకోకండి అయ్యా, మేము వస్తాం, వాళ్ళని మీకు తీసుకొస్తాం, సేఫ్గా తీసుకొస్తాం, అది మా బాధ్యత, మేము అన్ని చేస్తాం, అది ఇది అని అన్నారు. కానీ ఇప్పటిదాకా ఏం కాలే. ఇప్పుడు ఒక మంత్రి వచ్చిండంట, ఎక్కడానికి వచ్చిండు చెప్పండి? ఏమి కాలే. వచ్చిండు, చూసిండు, పోయిండు. మళ్ళీ పేరుకి ముగ్గురు మంత్రులు ఉన్నారు. జనాలు ఉరుక్కుంటా పోతారు కదా ఓట్లాడడానికి. ఎందుకున్నారమ్మా మీరు ఓట్లాడడానికి? ఎందుకు వెళ్తారు వారు ఓట్లాడడానికి? ఓట్లు కావాలంటే అమ్మ మీకు ఇది చేస్తాం, అమ్మ మీకు ఇది చేస్తాం, అమ్మ మీకు ఇది వండు, మీకు ఏమైనా కావాలంటే ఇది చేస్తాం, అది వండుతాం, ఇది కావు మీకు ఏమైనా కొనిస్తాం, ఇది మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటా ఉంటారు. ఏం చూసుకున్నారు? 9 మందిని కాపాడలేకపోయారు, ఈ జనాన్ని అంత ఎట్లా కాపాడతారు మీరు? ముగ్గురు మంత్రులు ఉన్నారు, మళ్ళా ఏ ఉన్నారు అసలుకి మీరందరూ? మీకంటే.